Hi friends, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు ఈజీగా టొమాటో రైస్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికోసం నేను ఒక మూడు టమాటాలు, రెండు ఎండుమిర్చి మిక్సీ పట్టి ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో నేను బిర్యానీ ఆకు, ఇలాచి వేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా చాలా పిల్లల లంచ్ బాక్స్లోకైనా మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవటానికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలానే నేను దీంట్లో తర్వాత ఒక మూడు రెమ్మల వరకు కరివేపాకు, ఆనియన్స్, అలానే మూడు పచ్చిమిర్చిని బారుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చక్కగా ఇది ఈజీగా తినేయొచ్చు అనమాట, పిల్లలకైనా మీకైనా. తర్వాత నేను దీంట్లో ఇవన్నీ చక్కగా మగ్గిపోవాలన్నమాట. తర్వాత నేను దీంట్లో ఒక పెద్ద టొమాటోని ముక్కలుగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ టొమాటోని యాడ్ చేస్తే ఏంటంటే మనకి బాగా కనిపించడానికైనా తినడానికైనా నోటికి తగులుతో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు ఇష్టమైతే ఉంచుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. దీంట్లో నేను కొద్దిగా అల్లం పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను, ఒక వన్ స్పూన్ వరకు. తర్వాత పసుపు వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ఇదంతా దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అనేది యాడ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను ఏదైతే ముందుగా తయారు చేసుకున్నానో ఆ ప్యూరీ అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను దీంట్లో ఒక వన్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను అనమాట. ఈ ప్యూరీ అనేది ఫ్రెండ్స్ సిమ్లో పెట్టుకునే ఉంచుకోండి. అప్పుడు దగ్గరకు అయిపోయిన తర్వాత దీంట్లో రైస్ యాడ్ చేస్తే అంతే, ఎంతో స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా టొమాటో రైస్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ అనమాట, చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా టొమాటో రైస్ అయిపోయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంది కదా. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.